జరుగుతూ ఉంటే తప్ప ఈ ప్రభుత్వానికి కొంత చిత్తశుద్ధి ఉండదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారైనా ఇంకొకరైనా కూడా మనం మొన్న కూడా చెప్పాను నేను, వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు ఎంతసేపు ఉన్నా కూడా ఇక్కడ నాయకులు ఎంతసేపు ఉన్నా దాచుకున్నది దోచుకున్నది ఎలా దాచుకోవాలనో ఆలోచనలో పడ్డారు తప్ప ప్రజలకు ఏదో న్యాయం చేద్దాం, ప్రజలకు ఓట్లు వేశారు మనం వాళ్ళని గుర్తించి ప్రజల సమస్యలు తీరుద్దామనే ఆలోచన ఎప్పుడు కూడా ఉండదు. ఎందుకంటే మనకు సంవత్సరానికి మూ- మూడు నెలలు మూడు నెలలు ఎట్లా ఉంటాయో అట్లా సంవత్సరంలో ఒక మూడు నెలలకు ఒకసారి వచ్చిపోయే ఎమ్మెల్యేలు గారు మన సమస్యలు పట్టించుకుంటారనేది కూడా ఆ, మనం అనుకోకూడదు. మన సమస్యలు తీరాలంటే ఇక్కడ ఉన్న సమస్యలు, ఈ చుట్టుపక్కల గ్రామాల సమస్యలన్నీ కూడా తీరాలంటే మనం తొందరలో ఉద్యమాన్ని ఉద్యమాన్ని బాట పట్టాలా. ఆ భవిష్యత్తు కార్యాచరణ కోసం అన్నగారు రామ్మోహన్ రెడ్డి అన్న, అలాగే దీంట్లో కమిటీ సభ్యులు ఎవరైనా కానీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమంతా కూడా కట్టుబడి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాజా
ఆరండి
ఆర్ఎం రాజా గారికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ
భాస్కర్ భాస్కర్ విజయభాస్కర్
విజయభాస్కర్ గారు మాట్లాడారు. మీరు మాట్లాడండి సార్ సూచన చేయండి ఏం చేస్తే
రెండు సూచన చేయండి ఏమన్నా
బుగ్గలపల్లె వాసినా బుగ్గలపల్లె వాసి.
ఆ? ఆ, అంతా బాధితులే మేము తప్ప మేము ముగ్గురం తప్ప అంతా బాధితులే.
రైల్వే అండర్ బ్రిడ్జ్ సాధన కమిటీ రైల్వే అండర్ బ్రిడ్జి సాధన కమిటీ.
వర్ధిల్లాలి. పూర్తి చేయాలి అండర్ బ్రిడ్జిని వెంటనే పూర్తి చేయాలి అండర్ బ్రిడ్జిని వెంటనే అండర్ బ్రిడ్జిని వెంటనే అండర్ బ్రిడ్జిని వెంటనే వర్ధిల్లాలి అండర్ బ్రిడ్జి సాధన కమిటీ అండర్ బ్రిడ్జి సాధన కమిటీ.